ఆగస్టు 15 పుష్ప 2 రావాల్సింది. అయితే కొన్ని పరిస్థితుల వల్ల ఆ సినిమా బ్యాక్ వెళ్ళింది. అయితే ఈ ఆగస్టు 15న ఏ సినిమా రిలీజ్ అవుద్దని చాలామంది వెయిట్ చేస్తుంటే ఇప్పుడు రెండు పెద్ద సినిమాలు ఆ డేట్ని కన్ఫర్మ్ చేసుకున్నాయి. అదే double ismart Shankar and Mr Bachchan. August 15 విడుదల తేదీని ముందుకు ప్రకటించుకుంది double ismart Shankar. దాంతో తలబడుతూ మిస్టర్ బచ్చన్ అదే డేట్ని తీసుకోవడం ఇప్పుడు అభిమానుల్లో, ఇండస్ట్రీలో వేడి వేడి చర్చలు జరుగుతున్నాయి. ఉద్దేశపూర్వకంగానే ఇలా క్లాస్ అవుతున్నారని కోణంలో ఫ్యాన్స్ అందరూ డిస్కస్ చేసుకుంటుంటే దానికి తోడు చార్మి, హరీష్ శంకర్, raviteja ఇద్దరిని ఇన్స్టాలో అన్ఫాలో చేసిందన్న వార్త మరింత వేడిని పెంచింది. ఇవాళ జరిగిన మిస్టర్ బచ్చన్ ట్రేజర్ లాంచ్ ఈవెంట్లో దర్శకుడు హరీష్ శంకర్ దీనిపై క్లారిటీ ఇచ్చారు. మిస్టర్ బచ్చన్ ఆగస్టు 15న అసలు విడుదలకు ఆప్షన్లో లేదు. అయితే పుష్ప 2 ఎప్పుడైతే వాయిదా పడిందో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఈ సినిమాని ఆగస్టు 15న రిలీజ్ చేయడానికి ఆప్షన్ పెట్టుకున్నారు. అయితే అప్పటి నుండి షూటింగ్ వేగవంతమైంది. అయితే కొన్ని ఫైనాన్స్ ఇష్యూస్ వల్ల ఇది ఆగస్టు 15నే రిలీజ్ చేయాలని పక్కా కన్ఫర్మ్ చేసుకున్నాం. అందుకే ఇప్పుడు మేము డబుల్ ఇస్మార్ట్స్తో క్లాస్ అవుతున్నామని మన హరీష్ శంకర్ గారు చెప్పారు. ఏదేమైనా పుష్ప 2 వాయిదా పడ్డాక ఎలాంటి సినిమాలు వస్తాయని అంచనా వేస్తుంటే రెండు మంచి సినిమాలు ఆగస్టు 15కి రావడం ఫ్యాన్స్ అందరూ ఖుషీగా ఫీల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు మిస్టర్ బచ్చన్ ట్రేజర్ రిలీజ్ అయింది. ట్రేజర్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. ఇది ఒక బాలీవుడ్ బ్లాక్ బాస్టర్ మూవీ అయినటువంటి రైడ్ అనే సినిమా యొక్క రీమేక్ మూవీ ఈ మిస్టర్ బచ్చన్. మిస్టర్ బచ్చన్ నుంచి రెండు పాటలు వచ్చాయండి. ఆ రెండు పాటలు కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయి. అయితే ఇప్పుడు ఈ ట్రేజర్తో ఈ ప్రమోషన్స్ హైప్ పెంచారు. ట్రేజర్ చూసిన 10 సెకండ్లు 20 సెకండ్లు నార్మల్గా అనిపించింది. దాని తర్వాత అబ్బబ్బా ఆ స్టంట్స్, ఆ యాక్షన్ సీన్స్ చూస్తుంటే మిస్టర్ బచ్చన్ ఆగస్ట్ 15కి ఒక బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టేలా అనిపిస్తుంది. నిజంగా ట్రేజర్ అయితే అద్భుతంగా ఉంది. అందులో రీమేక్ మూవీ కాబట్టి మన హరీష్ శంకర్ గారు దాని లెక్కలు మార్చే ఉంటారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో మన raviteja గారు ఆఫీసర్గా వర్క్ చేస్తుంటారు. అయితే దేశంలో పట్టిన దరిద్రమైనటువంటి నల్లధనాన్ని అరికట్టడానికి raviteja గారు చాలా చోట్ల రైడింగ్లు చేస్తుంటారు. ఆ క్రమంలో జగపతి బాబు గారిపై రైడింగ్ చేస్తారు. ఆ టైంలో జరిగిన సిచ్యువేషన్స్ ఈ ట్రేజర్లో చూపించారండి. ట్రేజర్ మొత్తం గ్రాండియర్గా ఉంది. సినిమాటోగ్రఫీ హైలైట్ అని చెప్పాలి. మేకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సినిమా ఆగస్టు 15 రిలీజ్కి సిద్ధమవుతుంది. సినిమా మాత్రం హైలైట్గా ఉంటుందని అనిపిస్తుంది. ఇక మిక్కీ జే మేయర్ గారు మ్యూజిక్ అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దరిపోయిందని చెప్పాలి. రెండు పాటలు అద్భుతమైన హిట్ అయ్యాయి. మాస్ మహారాజాని ఆగస్టు 15 చూడడానికి తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా పక్క బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.